ఏలూరులో ఘనంగా వినియోగదారుల దినోత్సవం నిర్వహించారు. అందరూ వినియోగదారుల చట్టం గురించి తెలుసుకోవాలని జిల్లాలోని రెండు వందల ఇరవై నాలుగు స్కూల్స్లో కన్జ్యూమర్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిల్లల్లో కూడా వినియోగదారుల చట్టం అవగాహన ఉండాలని తెలిపారు. ప్రతి వినియోగదారుడు చట్టం గురించి తెలుసుకోవాలని, తేడా వస్తే అందుకు సంబంధించిన వినియోగదారుల ఫారంలో కేసులు నమోదు చేయాలని తెలిపారు. ప్రతి వారు ఈ కార్యక్రమంలో పాల్గొని సరైన నాణ్యత గల సరుకులను పొందాలని, అందుకు ప్రభుత్వం ఎప్పుడూ మీ అమ్మటే ఉంటుందని ఆమె తెలియజేశారు.
కానీ అరకిలో రాయి కానీ ఉన్నట్టయితే.
హేమవల్లి వారు రెడీగా ఉండాలి. ఇప్పుడు ప్రైజులు పొందిన వారంతా కూడా ఎస్ఏ రైటింగ్లో Gandhinagar S P school, Sharvani R Dhanusha Z P H S Satrampadu school, R Mamata Mamata, U Pavan Kumar, B Mounika government junior college government junior college Eluru, S D S government junior college junior college Eluru, B V Bangaraju garu consumer voluntary organisation vigilance committee member vigilance committee member వారు కూడా. బివి నరసింహారావు గారు, డాక్టర్ వి విజయకృష్ణ గారు డిస్ట్రిక్ట్ విజిలెన్స్.
మనకి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ రైట్ అనేది కూడా మనకి ఒక చట్టం అనేది ఉంది. సో ఈ చట్టం ద్వారా కూడా ప్రతి ఒక్క కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు కొన్న ప్రతి వస్తువుకి కూడా ఆ వాల్యూ ఏదైతే ఉందో అది మనకి కరెక్ట్ గా క్వాలిటీగా వాళ్ళకి అందాలనే ఉద్దేశంతో ఈ యాక్ట్ అనేది పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా వరకు కూడా మనకి పబ్లిక్ లో అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంది. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మనం జిల్లాలో two sixty four consumer clubs ఏర్పాటు చేస్తున్నాము. స్కూల్స్ లో కూడా స్టూడెంట్స్ అందరినీ కూడా వాలంటీర్ వాలంటరీగా మీరందరూ కూడా ఈ కన్జ్యూమర్ క్లబ్ లో మెంబర్ అవటం వలన మరియు మీకు అందరికీ కూడా ఈరోజు మనకి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్త్న కన్జ్యూమ్ నేషనల్ కన్జ్యూమర్స్ డే కింద కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఈ వాలంట్ మీరందరికీ కూడా స్కూల్లో అవేర్నెస్ ఎందుకు క్రియేట్ చేయడం, ఈ ఎస్ఏ కాంపిటీషన్స్ కానీ డిబేట్ కానీ ఎలక్యూషన్ కానీ ఇవన్నీ పెట్టడం యొక్క ఉద్దేశం ప్రతి ఒక్క విద్యార్థి దశ నుంచే కూడా మీరు కన్జ్యూమర్స్ రైట్స్ ఏంటి అనేది కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యాక్ట్లో ప్రొవిజన్స్ ఏమున్నాయి, ఒకవేళ ఎవరైనా నష్టపోతే దాన్ని ఎలా దాని మీద కేసు వేసి ఎలా దాన్ని మీరు రికవర్ చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా ఇవన్నీ అవేర్నెస్ కోసం అనేది ఈ యాక్ట్ ఉంది. మనకి మ్యాగజైన్ ఉంది, మ్యాగజైన్ కూడా అందరికి ఇచ్చి ఉన్నారా? సో ఈ మ్యాగజైన్లోనే మీకు మేలు కొలుపు అనే మ్యాగజైన్ ద్వారా కూడా మనకి ఎవ్రీ మంత్ అనేది ఆర్టికల్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఎక్కడైనాటువంటి ఎక్కడైనా నష్టపోయినటువంటి కన్జ్యూమర్స్ ఎవరున్నారో, వాళ్ళు ఏ విధంగా నష్టపోయారు, ఎటు ఎన్ని ఎన్ని రకాల మోసాలు జరుగుతున్నాయి అనేది కూడా మీకు తెలుస్తుంది. మాత్రమే ఈరోజు మనము అందరికీ కూడా ఈ స్టూడెంట్ క్లబ్స్ వాళ్ళ ద్వారా కూడా మీకు అవగాహన కలిగించడము. సో దాంట్లో మీరు ఎవరైతే పార్టిసిపేట్ చేసి విన్ అయ్యారో వాళ్ళకి కూడా ఈరోజు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తాము. ఎవ్రీ ఇయర్ కూడా మనం ఈ మీటింగ్స్ అనేది కండక్ట్ చేసుకుంటున్నాము. సో కాబట్టి మీ అందరూ కూడా కన్జ్యూమర్ రైట్స్కి అందరూ కూడా మీరు అవేర్నెస్ క్రియేట్ చేయాలని స్టూడెంట్స్, అదేవిధంగా మనకి vigilance monitoring committee members, voluntary organisations ఎవరైతే ఉన్నారో పబ్లిక్ మీరు మీ ద్వారా కూడా మంచి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎక్కడా కూడా కన్జ్యూమరు ఎటువంటి విషయంలో కూడా నష్టపోకుండా దోహదపడటానికి మన జిల్లా నుంచి మీ అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి భావిస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.